BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. వైకుంఠ ఏకాదశి దర్శనం కల్పించడంలో సామాన్య భక్తులకు పెద్దపీట జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర. వైకుంఠ ఏకాదశికి పటిష్ట బందోబస్తు టికెట్లు కేటాయించి భక్తులు సమయానికి దర్శనానికి రావాలని జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు. తిరుపతి జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ డిసెంబర్ ముప్పై నుండి జనవరి ఎనిమిదవ తేదీ వరకు పది రోజుల పాటు వైకుంఠ ఏకాదశి ఉత్సవాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా భక్తులందరికీ వైకుంఠ ద్వార దర్శనం సక్రమంగా కల్పించేందుకు టీటీడీతో పాటు జిల్లా యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిందని చెప్పారు. వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లపై రెండు రోజుల క్రితమే జిల్లా ఇన్ఛార్జి మంత్రి మరియు రెవెన్యూ శాఖ మంత్రి, గౌరవ దేవాదాయ శాఖ మంత్రి, రాష్ట్ర హోంమంత్రి శాఖ కలిసి తిరుపతిలో టీటీడీ అధికారులతో పాటు జిల్లా యంత్రాంగంతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అంతకుముందే టీటీడీ మరియు జిల్లా యంత్రాంగం ముందస్తు చర్యలు చేపట్టి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పలు సమీక్ష నిర్వహించుకుంటున్నారని పేర్కొన్నారు. సోషల్ మీడియాలో వచ్చే వదంతులు నమ్మకుండా అధికారిక మీడియా మరియు వెబ్సైట్ల ద్వారా వచ్చే సమాచారాన్ని మాత్రమే నమ్మాలని భక్తులకు విజ్ఞప్తి చేశారు.
మరియు గౌరవ రాష్ట్ర హోంశాఖ మంత్రివర్యులు కూడా వాళ్ళ అధ్యక్షతన తిరుమలలో ఈ వైకుంఠ ఏకాదశికి సంబంధించి అరేంజ్మెంట్స్ అన్నింటినీ కూడా టీటీడీతో పాటు జిల్లా యంత్రాంగాన్ని వాళ్ళు రివ్యూ చేయటం జరిగింది. అంతకు ముందుగానే టీటీడీ జిల్లా యంత్రాంగం కూడా అనేక మార్లు వైకుంఠ ఏకాదశికి సంబంధించి అన్ని ఏర్పాట్లను కూడా సమీక్షించి భక్తులందరికీ కూడా మంచి ద్వార దర్శనం కల్పించడానికి అన్ని ఏర్పాట్లను కూడా ఇప్పటికే పూర్తి చేసుకుని ఉన్నాము. దీనికి సంబంధించి ఈరోజు నేను మరియు జిల్లా ఎస్పీ గారు ప్రజలందరికీ కొన్ని విజ్ఞప్తులు చేయదలుచుకున్న మీడియా మిత్రుల ద్వారా. మనకి పది రోజులు కూడా మీరు చూసినట్టయితే గతానికి భిన్నంగా మొదటి మూడు రోజులు అంటే ముప్పై డిసెంబర్ ముప్పై, డిసెంబర్ ముప్పై ఒకటి మరియు జనవరి ఒకటో తారీఖు, ఈ పది రోజుల్లో ఈ మొదటి మూడు రోజులు ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి ఈ మూడు రోజుల్లోనే మనకు అత్యంత రద్దీ ఎక్కువగా ఉంటుంది. దీనికోసమని మొదటిసారిగా టీటీడీ వాళ్ళు ఈ డిప్ ద్వారా మనకి టోకెన్ సిస్టమ్ ద్వారా ఈ డిప్ ద్వారా సెలెక్ట్ చేయటం జరిగింది. సుమారుగా దేశ దేశవ్యాప్తంగా ఇరవై ఐదు లక్షల మంది ఈ ఈ డిప్లో పార్టిసిపేట్ చేయటం, దాన్ని అత్యంత ట్రాన్స్పరెంట్ పద్ధతిలో ఈ డిప్ ద్వారా భక్తుల్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ డిప్ ద్వారా సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా నిర్దిష్టమైనటువంటి సమయంలో నిర్దిష్టమైనటువంటి రోజున వాళ్ళకి కేటాయించిన టైము డేట్కి సంబంధించి దర్శనం మంచిగా మనకి ఆ మూడు రోజుల్లో చేయబడుతుంది. అదేవిధంగా మొన్న గౌరవ ఎండోమెంట్ శాఖ మంత్రివర్యులు కూడా మీ అందరికీ తెలియజేశారు. మొత్తం పది రోజుల్లో కూడా సుమారుగా తొంభై శాతం పైచిలుకు సమయాన్ని టీటీడీ వాళ్ళు సామాన్య భక్తులకే కేటాయించడం జరిగింది. మిగతా డోనర్స్కి కానీ, విఐపీలకు కానీ, వివిఐపీలకు కానీ పది శాతం కంటే తక్కువ సమయాన్ని కేటాయించడం జరిగింది. దాని ద్వారా మీరు అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రభుత్వం మరియు టీటీడీ కూడా సామాన్య భక్తులకే పెద్దపీట వేస్తూ ఈ పది రోజుల్లో కూడా వారి దర్శన సౌభాగ్యం కొరకే ఎక్కువ సమయంని కేటాయించిందని కూడా మీరు ఆలోచించాలి. అదేవిధంగా మిగతా రోజుల్లో కూడా వివిధ సమయాల్ని ఆయా కేటగిరీ స్లాట్స్లో కూడా టీటీడీ వాళ్ళు పెట్టుకోవడం జరిగింది. స్థానిక ప్రజలకు, తిరుపతి మరియు చుట్టుపక్కల ఉన్న ప్రజలకు కూడా చివరి మూడు రోజుల్లో కూడా వాళ్ళ దర్శన సౌభాగ్యం కొరకు టీటీడీ వాళ్ళు వెసులుబాటు కల్పించారు. అది కూడా మీరందరూ గమనించాలి. ముఖ్యంగా తిరుపతి పట్టణంలో మనకి యావరేజ్గా ముప్పై తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు సుమారుగా లక్ష యాభై వేల నుంచి లక్ష డెబ్బై ఐదు వేల మంది ఫ్లోటింగ్ పాపులేషన్ ఇక్కడ ఉంటుంది. కాబట్టి దానికి అనుగుణంగా బస్ స్టాండ్లో కానీ, రైల్వే స్టేషన్స్లో కానీ, ఇతరత్ర మెయిన్ పాయింట్స్లో కూడా మనం హెల్ప్ డెస్క్లు పెట్టడం జరిగింది. అదేవిధంగా శానిటేషన్ కోసం కానీ అన్ని ఏర్పాట్లు కూడా చూసుకోవడం జరిగింది. నిర్దిష్టమైనటువంటి పార్కింగ్ స్పేసెస్ కూడా టూ వీలర్స్కి అయితేనేమి, ఫోర్ వీలర్స్కి అయితేనేమి అవన్నీ కూడా ఏర్పాటు చేసి ఎక్కడ ఎటువంటి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఎవరైతే టికెట్ ఉన్న వాళ్ళు వాళ్ళందరికీ కూడా మనము వాళ్ళకి ఫెసిలిటేట్ చేసి పైకి తిరుమలకి ఇన్ టైంలో చేరుకునే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేయటం జరిగింది. అదేవిధంగా మనం చూసినట్టయితే మనకి ఈ మొత్తం పది రోజులకు కాను సుమారుగా మూడు వేల మంది పోలీస్ సిబ్బందిని కూడా ఆయా ప్లేసెస్లో మనము డ్రాఫ్ట్ చేసుకొని ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, సెక్యూరిటీ పరంగా ఎటువంటి ఇష్యూస్ జరగకుండా కూడా మనం చూసుకోవడం జరిగింది. ఈసారి ఎక్కువగా క్రౌడ్ ఎక్కడ గ్యాదర్ అవ్వకుండానే ముందుగానే మనము మనకున్నటువంటి సీసీ కెమెరాల ద్వారా, డ్రోన్ ద్వారా కూడా నిఘా ఏర్పాటు చేసుకొని, ముఖ్యంగా దానివల్ల భక్తులకు అసౌకర్యం కలగకుండా ఒకటి, రెండోది ఎక్కడ ఎక్కువ క్రౌడ్ లేకుండా వాళ్ళని ఫెసిలిటేట్ చేస్తూ పైకి కొండ మీదకి ఫెసిలిటేట్ చేసే విధంగా కూడా మనము ఇప్పుడు పైన తిరుమలలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కూడినటువంటి మనకి కమాండ్ కంట్రోల్ రూమ్ ఆల్రెడీ మొన్న బ్రహ్మోత్సవాలు అప్పుడు టీటీడీ వాళ్ళు ఏర్పాటు చేశారు. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దాన్ని ఇనాగరేట్ చేశారు. దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాడుతున్నారు. అదేవిధంగా తిరుపతి టౌన్లో కూడా నిరంతరం ఎస్పీ గారు వాళ్ళ టీం కూడా డ్రోన్ సహాయంతో, అదేవిధంగా సీసీ కెమెరాస్తో ఇక్కడ తిరుపతి డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్ నుండి కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తున్నారు. అదేవిధంగా పైన విజిలెన్స్ సిబ్బంది, కింద పోలీస్ సిబ్బంది కూడా అన్ని విధాలుగా ఈ నకిలీ టోకెన్లు కొంతమంది చేస్తారనే సమాచారం ఉంది కాబట్టి వాటిని కూడా పర్యవేక్షిస్తున్నారు. ఎక్కడైనా నకిలీ టోకెన్లతోటి ఎవరైనా పట్టుబడితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడానికి కూడా మేము సమాయత్తం ఉన్నామని మీకు తెలియజేస్తున్నాము. చివరిగా సోషల్ మీడియాలో ఏదన్నా వదంతులు వస్తే మీడియా మిత్రులు మీ అందరికీ కూడా చెప్తున్నాము, దయచేసి ఉన్న ఫ్యాక్ట్స్నే రాయండి. మనకి సోషల్ మీడియాలో చాలా సెన్సిటివ్ ఇష్యూస్ కాబట్టి ప్రజలు కూడా ఎటువంటి వదంతుల్ని నమ్మవద్దు. టీటీడీ మరియు జిల్లా యంత్రాంగం ఎప్పటికప్పుడు మీ అందరికి కూడా twenty four into seven information pass on చేస్తుంది. కేవలం వాటిని మాత్రం మీరు అనుసరించాల్సిందిగా కోరుతున్నాను. సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వదంతులను కానీ ఎవ్వరు కూడా ఎట్టి పరిస్థితుల్లో వాటిని నమ్మవద్దని కూడా కోరుకుంటున్నాను. చివరిగా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, పూర్తిగా సామాన్య భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి వైకుంఠ ద్వార దర్శనం కల్పించాలని టీటీడీ అధికారులు కానీ మేము కానీ నిరంతరం గత రెండు మూడు నెలల నుంచి సమీక్షించుకుంటూ అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశాము. రాష్ట్ర ప్రభుత్వం కూడా క్యాబినెట్ సబ్ కమిటీని ఇక్కడ పంపించి ఏర్పాట్లన్నీ కూడా సమీక్షించింది. పూర్తిగా సన్నద్ధమై ఉన్నాము. మీడియా మిత్రులు కూడా జిల్లా యంత్రాంగానికి, టీటీడీకి పూర్తిగా కోఆర్డినేట్ చేస్తారని నమ్ముతూ ప్రజలందరికీ కూడా మరొకసారి మంచి ఏర్పాట్లన్నీ చేసాం. వాటన్నింటినీ కూడా పూర్తిగా సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
Vaikuntha Ekadashi రాబోయే ముప్పయో తారీఖు నుండి ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటి, ఇరవై ఆరు మూడు రోజులు మరియు మిగతా రోజులు ఎనిమిదో తారీఖు వరకు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి తగిన రీతిలో అటు తిరుమల ఇటు తిరుపతి రెండు ప్రాంతాల్లో కూడా పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు, భద్రతా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా తిరుమలలో ఎక్కడైతే ఈ కొత్త సిస్టమ్ని మనం ఏర్పాటు చేసి ఈ ఈ డిప్ ద్వారా ఇరవై ఐదు లక్షల మంది, ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్లుగా ఈ డిప్ ద్వారా వీళ్ళు ఎవరైతే అప్లై చేశారో వారి నుండి లక్ష ఎనభై వేల మంది, రోజుకు అరవై వేల మందిని ముప్పై, ముప్పై ఒకటి, ఒకటో తారీఖున వారికి కేటాయించారు. కాబట్టి ఈ డిప్ ద్వారా ఎవరైతే ఆ టికెట్లు పొందారో వారు వారికి కేటాయించిన రోజులు, కేటాయించిన గంటల్లో, కేటాయించిన ప్రాంతం నుండి దర్శనానికి వచ్చే విధంగా అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆ ఎవరైతే ఈ డిప్ ద్వారా వచ్చారో వారు వాటిని సద్వినియోగం చేసుకొని పోలీస్ వారు మరియు టీటీడీ విజిలెన్స్ వారికి సహకరించి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వచ్చి సంతోషంగా దర్శనం చేసుకోవాలని మేము కోరుతున్నాం.
ముఖ్యంగా ఇటీవల కాలంలో T T D board, group of ministers మీటింగ్లో కూడా చాలా కూలంకషంగా ఇవన్నీ కూడా చర్చించడం జరిగింది. అంతేకాకుండా గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్లుగా తిరుపతిలో ముఖ్యంగా బస్టాండు, రైల్వే స్టేషను, తర్వాత అలిపిరి, శ్రీవారి మెట్లు, తర్వాత లోకల్ టెంపుల్స్ కూడా తగినంత భద్రతా ఏర్పాట్లు ఏర్పాటు చేసి భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఎంతమంది భక్తులు వివిధ బస్సుల్లో వస్తున్నారు, ఎంతమంది శ్రీవారి మెట్లు, అలిపిరి మీదుగా వస్తున్నారు, ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేయడం, డ్రోన్స్ మరియు సీసీ కెమెరాల ద్వారా కమాండ్ కంట్రోల్ నుండి కూడా అబ్జర్వ్ చేయడం, ఎక్కడ ఎటువంటి ఇబ్బంది ఉన్నా అటు టెక్నికల్గాను ఇటు కోఆర్డినేటివ్ ఒక ఆల్రెడీ ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న ఆఫీసర్స్ని పోస్ట్ చేస్తూ రెండు విధాల సమన్వయం చేసుకుంటూ ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా వీరికి తగిన గైడెన్స్ ఇవ్వడం, తగిన రీతిలో భద్రతా చర్యలు ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా మీడియా మిత్రులు, తర్వాత ప్రజలు అందరూ కూడా వీరిని పూర్తిగా ఎక్కువగా ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది, అవేర్నెస్ చేయాల్సిన అవసరం ఉంది. ఒక కొత్త సిస్టమ్ని ఇప్పుడు తిరుమల దర్శనం కోసం, వైకుంఠ ఏకాదశి కోసం ఏర్పాటు చేసినప్పుడు ఈ కొత్త సిస్టమ్ని ఎక్కువగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా దాదాపు ఇరవై ఐదు లక్షలు అటు జమ్మూ కాశ్మీర్ నుండి కింది తమిళనాడు వరకు ప్రతి రాష్ట్రం నుండి కూడా అప్లై చేసుకున్నారు. వారిలో బేస్డ్ ఆన్ that వీళ్ళు సెలెక్ట్ కూడా అయ్యారు. So for example Jammu Kashmir నుండి ఇరవై మంది సెలెక్ట్ చేస్తే రెండు ఇద్దరు వ్యక్తులకు టోకెన్స్ రావడం జరిగింది. సో ఆ విధంగా వీళ్ళందరూ కూడా వివిధ ప్రాంతాల నుండి వస్తారు కాబట్టి ఆల్రెడీ రోజుకి అరవై వేల మంది టోకెన్స్ ఇచ్చారు కాబట్టి మొదటి మూడు రోజులు వారు ఖచ్చితంగా మిగతా భక్తులు ఖచ్చితంగా దీన్ని అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా ఎవరైతే టోకెన్స్ ఉన్నారో వారు కూడా వారు కేటాయించిన రోజు వారు కేటాయించిన స్లాట్స్ ప్రకారం వస్తే ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శనం కలిగే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఇటు ట్రాఫిక్ మేనేజ్మెంట్ అయితే కింద తిరుమల కానీ తిరుపతిలో కానీ లాస్ట్ మనం బ్రహ్మోత్సవాల్లో చేసినట్లుగా ఇక్కడ కూడా సెపరేట్ ట్రాఫిక్ పార్కింగ్ స్లాట్స్ కానీ తర్వాత ట్రాఫిక్ మేనేజ్మెంట్ కానీ ఏర్పాటు చేయడం జరిగింది. R T C bus stand, railway station మరియు అలిపిరి దగ్గర అటు హెల్ప్ డెస్క్లు గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్లుగా, అదేవిధంగా మెడికల్ టీమ్స్, అన్ని క్రైమ్ టీమ్స్ అన్నిటినీ కూడా మనం డిప్లాయ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఎటువంటి ఇబ్బంది కలగకుండా భక్తులు వచ్చిపోవడానికి కావాల్సిన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తూ, ముఖ్యంగా మరొక మనవి రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్న భక్తులకు, తర్వాత ఇక్కడ తిరుపతిలో ఉన్న ప్రజలకు మీరందరూ సహకరించాలి. ఒకటి రెండో తారీఖు నుండి ఎనిమిదవ తారీఖు వరకు కూడా మళ్ళీ వైకుంఠ ఏకాదశి ఉంటుంది కాబట్టి యాజ్ పర్ the protocol ప్రకారం అందరికీ కూడా దర్శనం కలుగుతుంది. బట్ ఒకటి ఈ కొన్ని సామాజిక మాధ్యమాలు కానీ ఇటీవల కాలంలో కూడా ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
వైకుంఠ ద్వార దర్శనం చేయిస్తాము అని కొంతమందితో డబ్బులు వీళ్ళు వేయించుకోవడం, తర్వాత నా దగ్గర టోకెన్ ఉందని చెప్పి నేను మీకు ఇస్తాను టోకెన్ అని చెప్పి ఇంపర్సనేషన్ చేయడం, ఇలాంటివి. సో ఇంపర్సనేషన్, నాకు ఒక వ్యక్తికి వచ్చిన టోకెన్ ఇంకో వ్యక్తికి ఇవ్వడం తప్పు. ఇచ్చిన వ్యక్తి, తీసుకొచ్చిన వ్యక్తి ఇద్దరు కూడా ఖచ్చితంగా వారిపై కూడా కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరికి టోకెన్ నిర్దిష్టంగా వచ్చిందే వారే రావాలి. వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ ఐడెంటిటీ ప్రకారం మాత్రమే వాళ్ళు రావాలి. ఇంపర్సనేషన్, ఒక వ్యక్తికి బదులు ఇంకో వ్యక్తి రావడం, లేదా సోషల్ సోషల్ మీడియాలో చెప్పిన ఇటీవల కాలంలో వచ్చినట్లుగా కొంతమంది వ్యక్తులు మీకు దర్శనం కల్పిస్తామని చెప్పి ఫేక్ టోకెన్స్ క్రియేట్ చేయడం, వీటన్నిటిపై కూడా పూర్తిగా క్యూఆర్ కోడ్ ద్వారా వెరిఫై చేయడం జరుగుతుంది. తప్పకుండా అటువంటివి ఏమైనా జరిగితే వారిపై ఐపీసీ కేసులు రిజిస్టర్ చేయడం, తర్వాత వారిపై తగిన చట్టపరంగా చర్య తీసుకోవడం కూడా జరుగుతుంది. కా తప్పకుండా అందరికీ కూడా భక్తులకి మనవి, ఇవన్నీ కూడా సహకరించాలి. ఎటువంటి సోషల్ మీడియాలో వదంతులు నమ్మాల్సిన పని లేదు. అఫిషియల్ పోర్టల్స్ లేదా అఫిషియల్ ఏవైతే అధికారులు ఇస్తారో వాటిని మాత్రమే మీరు పరిగణలోకి తీసుకోవాలని కోరుతున్నాను. తిరుమలలో పూర్తిగా అటు కమాండ్ కంట్రోల్ పరంగా అనేక మూడు వేల కెమెరాస్ ఉన్నాయి. అటు టీటీడీ, ఇటు విజిలెన్సు, తర్వాత పోలీస్ వారు ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ ద్వారా అటు మ్యాట్రిక్స్ కెమెరాస్, ఏఎన్పిఆర్ కెమెరాస్ ద్వారా లైవ్ ని చెక్ చేసుకుంటూ ప్రత్యేకంగా ఒక ఆఫీసర్ని అలొకేట్ చేసి అక్కడ పరిశీలించడం జరుగుతుంది. అదేవిధంగా తిరుపతిలో మనకి పైన డ్రోన్స్ వాడే అవకాశం లేదు కాబట్టి, బట్ తిరుపతి పరంగా చూసినప్పుడు railway station, bus stand, Alipiri, Srivari మెట్లు, అటు గరుడ సర్కిల్ అన్ని చోట్ల కూడా స్టాటిక్ డ్రోన్స్ ద్వారా మనం అబ్జర్వ్ చేయడం, ఆ పబ్లిక్ యొక్క గ్యాదరింగ్ని, వాళ్ళ మూమెంట్ని పూర్తిగా అటు డ్రోన్స్ ద్వారా ఇక్కడున్న కమాండ్ కంట్రోల్ ద్వారా కూడా పూర్తిగా అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ముఖ్యంగా ఈ కొత్త సిస్టమ్ని ఏర్పాటు చేసినాక మనం గైడ్ చేయాల్సిన అవసరం ఉంది వివిధ ప్రజలకి అందరికీ కూడా. సో దీంట్లో మీరు ప్రముఖ పాత్ర పోషిస్తారని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా టీటీడీ, విజిలెన్సు, గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో రెవెన్యూ విభాగము, పోలీసు విభాగము అందరూ కూడా ఒక ఒకే డైరెక్షన్లో రాబోయే వైకుంఠ ఏకాదశిని సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేస్తామని మీ అందరి సహకారాన్ని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.